ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరిలోని నలభై ఎనిమిదవ శ్లోకం యొక్క భావము మరియు ఈ శ్లోకం పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటనేది ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, మన్మధుని విల్లుకు తొమ్మిదల దండుయే తాడుగా ఉంటుందట. అమ్మవారి కర్భములు అనే వింటికి సైతం ఆ కర్భములోని కేశములే నల్లని తుమ్మిదల వలె ఉన్నాయన్న ఉపమాలంకారమును శంకర్ల వారు ఇక్కడ ఉపయోగించారు. పగలు రాత్రులు సృష్టిస్తున్న నళినీదేవి కన్నులు మన దేవతామూర్తులలో త్రిలోచని అని వాసికెక్కిన అమ్మవారి నేత్రాల గొప్పతనాన్ని శంకర్ల వారు వర్ణించారు ఈ శ్లోకంలో. నళినీదేవి కుడి నేత్రం సూర్యుని వలె పగటిని, ఎడమ నేత్రం చంద్రుని వలె రాత్రిని సృష్టిస్తుండగా బంగారు కవలం వలె భాషిస్తున్న నీ యొక్క భ్రుకుటి మధ్యలో నిలవై ఉన్న మూడవ నేత్రము రాత్రి పగలు మధ్య నడియాడి ఉష సంధ్యాలనే ఉష సంధ్యలనే రెండు సంధి కాలపు వెలుగులను ప్రసరిస్తున్నది అన్నది పై శ్లోకంలోని అర్థం. ఈ ఉష సంధ్యలనే అగ్ని అని వేదం కూడా చెబుతుంది. రాత్రి పగలు సంధ్యలకు కారణమైన అమ్మ పరోక్షంగా దినవార పక్ష మాస ఋతు ఆయన సంవత్సరములనబడే కాలోత్పత్తికి కారణభూతమై ఉన్నది. ఈ కారణంగా అమ్మకు కాలధర్మాలు వర్తించవని, కాల ప్రవాహంలో అన్ని జీవులు నశించుతున్నప్పటికీ ఆమెకు మాత్రం నశింపు లేదని కాలవచేత్యత్వం అనగా ఈ శ్లోకంలో అంతరార్థమై ఉన్నదని ఇక్కడ శంకర్ల వారు వర్ణించారు. ధర దళిత హేమాంబు జరుచు అనే సంబోధించడంలో నళినీదేవికి అగ్నియే మూడవ కన్నుగా ఉన్నదనే అర్థం స్ఫురిస్తుంది. త్రిలోచని కాబట్టి త్రి త్రినేత్రునకు సరియైన అర్ధాంగి అని ఇక్కడ వివరించారు శంకర్ల వారు. అమ్మ సృష్టించే పగలు జాగృతము, రాత్రి సుషుప్తి, సంధ్యాకాలము స్వప్నావస్థగా శంకర్ల వారు భావించారు. జాగృతం అజ్ఞానాన్ని, సుషుప్తి సమాధిని, ప్రశాంతతను సూచిస్తాయి. సంధ్యపై రెండింటికి కలయిక అయిన స్వప్నావస్థ రూపమైనటువంటి జ్ఞాన సమాధి స్థితులను కలిగిస్తుంది. జ్ఞానదృష్టికి సంప్రసాదన బ్రహ్మైక్య బ్రహ్మైక్య స్థితి స్థితులకు మధ్యనున్నదే స్వప్నావస్థ కావున దీన్ని సంధ్య లేక అగ్ని అన్నారు. ఈ విధంగా అంబ అటు కాల నిర్ణయం చేస్తూ ఇటు జ్ఞాన యోగ సమాధులను ప్రసాదించే శక్తిని కలిగి ఉన్నదని ఈ శ్లోకంలోని అర్థం.
సూర్యుడు మన బుద్ధిని ప్రచోదింప ప్రచో ప్రచోదించేవాడైతే చంద్రుడు మన మనసును మాకు అధిష్టాన దేవత. చంద్రో మనసో జాతః అన్నారు. మనకు అమావాస్య పౌర్ణిమ సముద్రంలో కలిగించే మార్పులను తెలుపుతుంది. ఒక లవణ సముద్రమే కాదు, మన మనస్సునే సముద్రం కూడా, మన మనస్సు అనే సముద్రం కూడా చంద్రుని వల్ల ప్రభావితమవుతుంది. అమావాస్య పూర్ణిమకు మనుషుల యొక్క మానసిక స్థితి ఒక స్థిమితంగా ఉండదు. ఏదో ఒక ఆందోళనకు గురి కావడం కానీ, డిప్రెషన్ కావడం కానీ, మానసిక అసమతుల్యత ఏర్పడుతుంది. దానివల్ల కొందరు డిప్రెషన్లోకి వెళ్తారు, కొందరు విపరీతంగా కోపం వస్తుంది, కొందరు ఎవరితో మాట్లాడకుండా సైలెంట్ అయిపోతారు. ఇలాంటి పని జరుగుతుంటాయి అమావాస్య పౌర్ణములలో. దీనికి కారణము జాతకంలో చంద్రకేతువుల సంయోగమే. ఈ విషయం మతిస్థిమితం లేని వారి విషయంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ముఖ్యంగా చంద్రకేతుల సంయోగం చేత వాటిపైన కుజగ్రహ దృష్టి కానీ రాహు ఉంటే అది అష్టమంలో కానీ జన్మలో కానీ పంచమ స్థానంలో కానీ భాగ్యస్థానంలో కానీ ఏర్పడితే ఇంకా విపరీత ధోరణులకు దారితీస్తుంది. ఆంగ్లేయ భాషలో ల్యూనటిక్స్ అని పిలుస్తారు దీన్ని. చంద్రుడికి సంబంధించిన పరిస్థితి కాబట్టి దానికి ఆ పేరు వచ్చింది. సూర్యచంద్రులకు ఈ లోకంలోను పరలోకంలోనూ కూడా మనలను అనుగ్రహించే శక్తి ఉంది. అమావాస్య నాడు పితృతర్పణాలు చేస్తాము. పూర్ణిమ అంటే సంపూర్ణమైనదిగా భావిస్తాము. గ్రహణ కాలంలో మంత్రజపం ఎంతో ప్రభావాన్ని కలిగి ఉంటుందని చెప్పుకుంటాం కదా. మంత్రం గ్రహణ సమయంలో మంత్ర జపం చేయడం వల్ల మంచి పట్టు వస్తుంది ఆ మంత్రంపై. సూర్యచంద్రులను పరమాత్మ యొక్క కనులుగా అభివర్ణించడం సంప్రదాయ సౌందర్యంలో లహరిలోని నలభై ఎనిమిదో శ్లోకంలో శంకర్ల వారే తల్లి నీ కుడి కన్ను పగటిని ఎడమ కన్ను రాత్రి సమయాన్ని సృష్టిస్తుంది అని అంటారు. ఇక్కడ ఉప ఉపాసన చేయగలిగింది ఈ శ్లోకాన్ని జపం చేసిన లేదా ఈ గురుపదేశం తీసుకొని యంత్రంపై ఈ శ్లోకాన్ని రాయించుకొని సాధన చేసినా కూడా జాతకంలోని సర్వగ్రహ దోషాలు తొలగుతాయి. ఇలాగా పంతొమ్మిది రోజులు దీక్షగా ఆరాధించాలి. పూజ అయిన తర్వాత వెయ్యి సార్లు గురువుపదేశిత బీజాక్షరయుతంగా పై శ్లోకాన్ని జపించాలి. సర్వగ్రహ దోషాలు నివారించబడతాయి. అభయప్రదమైన మయమైన ఈ శ్లోకం. ఈ సాధనలో ప్రతిరోజు అమ్మవారికి పులిహోర, తేనె, అరటిపండ్లు నైవేద్యంగా నివేదించాలి. నమ్మకంతో భక్తితో ఎవరికైతే ముఖ్యంగా మానసిక సమస్యలు ఉన్నాయో, స్కిజోఫ్రెనియా లాంటివి కానీ, జాతకంలో దోషంలో కేతు చంద్రుడితో కేతు సంబంధమైన పాపగ్రహ సంబంధమైన కుజంతో కానీ సంబంధం ఏర్పడితే ఈ శ్లోక పారాయణం వల్ల వారికి మానసిక సమస్యలు తొలగుతాయి. నమ్మకంతో భక్తితో పారాయణ చేయండి అందరూ. శుభమస్తు.